Vande Mataram. నేను మీ journalistnavatha. మదర్ ఆఫ్ సైతాన్ వినడానికి పదం కొత్తగా ఉంది కదా, కానీ మదర్ ఆఫ్ సైతాన్ పేరుతోటి ఉగ్ర డాక్టర్ల మరో భారీ కుట్రని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. దేశాన్ని కుదిపేస్తుంది ఫరీదాబాద్ ఉగ్ర కుట్ర. ఇందులో అత్యధిక మంది వైద్యులే ఉండడం కొంత సిగ్గుచేటు. వీరు సైన్స్ విజ్ఞానాన్ని పేలుడు పదార్థాల తయారీపై ఎక్కువగా వాడుతున్నారు. వేల కిలోమీటర్ల పేలుడు పదార్థాలను పోగు చేసి అమాయక ప్రజల ప్రాణాలను తీయడానికి సిద్ధమైపోయినారు. తమకున్న జ్ఞానంతో మదర్ ఆఫ్ సైతాన్ మదర్ ఆఫ్ సైతాన్గా పిలిచే రసాయన సమ్మేళనాన్ని వాడేందుకు సిద్ధమైనరు. ఢిల్లీలో ఎర్రకోట వద్ద I twenty car పేల్చేందుకు బాంబర్ డాక్టర్ Umar Nabi అత్యంత ప్రమాదకర కెమికల్ని వాడినట్లు ఫోరెన్సిక్ బృందాలు గుర్తించాయి. మీడియా భద్రతా వర్గాలు దీన్ని మదర్ ఆఫ్ సైతాన్గా పిలిచే ట్రై అసిటోన్ ట్రై పెరాక్సైడ్ అంటే tatp ఆనవాళ్లు ఫోరెన్సిక్ పరీక్షల్లో బయటపడ్డాయి. అంటే ఇది మస్తు do dangerous chemical అనమాట. ట్రై అసిటోన్ ట్రై పెరాక్సైడ్ దీన్ని ఏమంటారంటే మదర్ ఆఫ్ సైతాన్ అంటారు. దీని ఆనవాళ్లు బయటకు వచ్చినాయట. ఇది పూర్తిగా అస్థిర రసాయన సమ్మేళనం అని నిపుణులు చెప్తుంటారు. దీన్ని సాధారణ బాంబులా గుర్తించడం సాధ్యం కాదు. ఉగ్ర డాక్టర్ల బృందం టీఏటీపీని అమోనియం నైట్రేట్తో కలిపి పోల్ పేలుడు పదార్థాన్ని తయారు చేయడానికి సిద్ధం చేసిండ్రు. ఫరీదాబాద్లో దర్యాప్తు బృందాలు గిరిని స్వాధీనం చేసుకున్నారు. I twenty కారులో ఈ మిశ్రమం కారణంగానే భారీ పేలుడు జరిగినట్టు రిపోర్టులు అభిప్రాయపడుతున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో గిదే రసాయన సమ్మేళనం నుంచి నమూనాలు సేకరిస్తకుండగా సేకరిస్తుంటే భారీ పేలుడు జరిగి తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినరు, మరో ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. అంటే the mother of సైతాన్ అనే దాన్ని ఎక్కడైతే ఫరీదాబాద్లో కనుక్కున్నారో గదాని ఆనవాళ్ళు అండ్ ఢిల్లీలో జరిగింది కదా ఎర్రకోట దగ్గర పదమూడు మంది చనిపోయినారు, గాడ దొరికిన ఆనవాళ్ళు అండ్ జమ్మూ కాశ్మీర్లో పరీక్ష చేస్తుండగా ఆ స్టేషన్ బేల్ చనిపోయిన గాడ, ఈ మూడు ఆనవాళ్ళు ఒకటే. ఇది అత్యంత ప్రమాదకరమైన రసాయన ఏమంటారు ద్రవ్యం. ఇది ఎంత డేంజరస్ అంటే మదర్ ఆఫ్ సైతాన్ అంటే సైతాన్లందరికీ అమ్మ, గంత డేంజరస్ది. చదువుకున్న చదువును పది మంది ప్రాణాలను నిలబెట్టడానికి ఉపయోగించకుండా ఇలాంటి దౌర్భాగ్యులు పది మంది ప్రాణాలను కాదు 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 లక్షల మంది ప్రాణాలను తీయడానికి మదర్ ఆఫ్ సైతాన్ని కనుక్కున్నారంటే వీళ్ళంతగా సైతాన్ బిడ్డలే. అవునంటారా కాదంటారా? ఇంకా ఈడ దరిద్రం ఏంటంటే గీ ముఠా అంతా డాక్టర్లే.
ఇక గీ ముఠాలో డాక్టర్ Umar Nabi, ఇక గీన గురించి నేను చెప్పవసరం లేదు, గీన ఆత్మాహుతి bomber. Doctor Muzammil Sheikh, doctor Adil Ahmad, doctor Shaheed Shahid వీళ్ళంతా కీలక పాత్ర పోషించారు. వీరు కాకుండా doctor Parvez Syed Ansari, doctor Muzaffar Ahmad, doctor Mohiuddin Syed గిడే మన హైదరాబాదోడు, ఖమ్మంలో కూడా కొన్ని రోజులు ఉన్నాడు, అనుమానితుల జాబితాలో ఉన్నారు. దీంతో పాటు ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంలో assistant professor doctor Nisar ul Hasan కనిపించకుండా పారిపోయిండు. వీళ్ళు గతంలో ఉగ్ర కార్యకలాపాలు చేస్తున్నాడని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాల మేరకు ఉద్యోగం నుంచి గిన్ని తొలగించిండ్రు కూడా. ఇక ఢిల్లీలో ఆత్మాహుతి బాంబర్ డాక్టర్ Umar Nabi అక్రమ మార్గాల్లో ఇరవై లక్షలు తీసుకొచ్చినట్లు, అంటే సమీకరించినట్టు కూడా తెలుస్తోంది. ఇక ఒక పక్క నుంచి నేను చెప్తా చూడండి, ఈడ ఎవరిని ఉద్దేశించాలని కాదు, ఆలోచించండి. ఉగ్రవాదానికి మతం లేదా అంటే దొరుకుతున్న ఉగ్రవాదులంతా ఎవరు అంటే బాగా చదువుకున్న కొందరు ముస్లింలు ఉగ్రవాదులుగా మారితే, బాగా చదువుకున్న ఇదే హిందూ వైద్యుడు లక్షల ప్రాణాలు కాపాడిండు. నిజం. ఇప్పుడు పది మంది పేర్లు చెప్పినా ఈ పది మంది ఎవరు? ముస్లిం డాక్టర్లు. వీళ్ళు ఉగ్రవాదులుగా మారిండ్రు. కానీ వీళ్ళ ప్లాన్ నుంచి ఈ లేచి లక్షల మందిని చంపాలనుకున్నారు కదా, లక్షల మందిని చంపకుండా కాపాడింది కూడా మరో వైద్యుడే, గాయన హిందూ. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ నేను మతాలను ప్రొటెక్ట్ చేయడానికి చెప్పట్లేదు. అసలు ఎక్కడ లోపం జరుగుతోంది, ఎక్కడ మారితే దీనికి అంతం పడుతుంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలని చెప్తున్నా. ప్రజలను రక్షించిన గా డాక్టర్ ఎవరో చెప్పనా? గాయన పేరు డాక్టర్ సందీప్ చక్రవర్తి. ఓ అక్క, గిన ips ఆఫీసర్ కదా, నువ్వేంది డాక్టర్ అంటున్నావంటే గాడే సందీప్ చక్రవర్తి గారు ఆ మెడిసిన్ చేశారు. ఎంబీబీఎస్ చేసిన తర్వాత ips ఎగ్జామ్స్ రాసి, అంటే సివిల్స్ రాసి ips కి సెలెక్ట్ అయ్యారు. శ్రీనగర్ ఎస్పీగా బాధ్యతలు చేస్తున్నారు. అయితే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది అర్ధరాత్రి శ్రీనగర్లో జైషేకి మద్దతుగా పోలీసులను హెచ్చరిస్తూ ప్రజలను భయపెట్టేలా కొన్ని పోస్టర్లు వచ్చినాయి. ఇవి గీన దృష్టికి వచ్చినాయి. గీన దృష్టికి రాగానే కేసు నమోదు చేసి నిఘా పెట్టిండ్రు. సీసీటీవీ దృశ్యాలు ఆధారంగా ఆరిఫ్ నిసార్ దార్, యాసిర్ ఉల్ అష్రఫ్, మక్సూద్ అహ్మద్ ఈ ముగ్గురిని ఆయన అదుపులోకి తీసుకున్నాడు. వీళ్ళే తమకు పోస్టర్లు షోపియానికి చెందిన Molvi Irfan Ahmad చేయమని చెప్పినట్టు చెప్పిండ్రు. అతన్ని తనదైన శైలిలో మంచిగా ప్రశ్నిస్తే అప్పుడు ఆల్ ఫలాహ్లోని ఉగ్ర డాక్టర్ల నెట్వర్క్ బయటపడింది. సదరు మౌల్వీనే ఉమర్ ముజామిల్ ముజాఫర్కు ఉగ్రవాదం నూరుపోసినట్లు తెలుస్తోంది. మౌల్వి మౌల్వీలు అంటే ఎవరో తెలుసు కదా, వీళ్ళు మత బోధనలు చేస్తూ ఉంటారు. నాకు తెలిసి వీళ్ళు వీళ్ళ ఏమో స్కూళ్ళు ఉంటాయి కదా, వాటినేమో అంటారు, ఏంటి రావి? మదర్సాలు, మదర్సాల్లో బోధించేటోళ్ళే అనుకుంటా వీళ్ళు మౌలీలు. అంటే మనకు వేద పాఠశాలలు ఉంటాయి, మనం అక్కడ ఏం చెప్తాం? సర్వే జనా సుఖినో భవంతు, అందరితో మంచిగా ఉండాలని. ఒక డాక్టర్లు దేశ సేవ చేయాల్సిన డాక్టర్లకి మతోన్మాదాన్ని, ఉగ్రవాదాన్ని నూరిపోసింది ఒక మౌల్వి, ఒక గురుస్థానంలో ఉండి. సిగ్గనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తుంటే. ఈ విషయం సందీప్ సార్కు తెలిసిందట. ఇక ఎమ్మటే సందీప్ సార్ అప్రమత్తమై పై అధికారులతో మాట్లాడి ఇక ఫరీదాబాద్లో భారీగా ఉగ్ర పేలుడు పదార్థాలు ఉన్నాయని తెలుసుకొని వాటిని స్వాధీనం చేసుకున్నాడు. దాంతోపాటు గా డాక్టర్లను అదుపులోకి తీసుకున్నాడు. ఈ ips అధికారి డాక్టర్ సందీప్ చక్రవర్తి మన తెలుగు ఆయనే. ఈయన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జన్మించిండు. ఆడ ప్రభుత్వ ఆసుపత్రి విశ్రాంత వైద్యుడు డాక్టర్ జీవి రామగోపాలరావు, పిసి రంగమ్మ ఈవిడ కూడా విశ్రాంత డిఎంహెచ్ఓ, వీళ్ళ కొడుకు. మొత్తం చదువంతా కర్నూలులోనే చదువుకున్నాడట. కర్నూలు వైద్య కళాశాలలోనే వైద్య విద్య కూడా పూర్తి చేసిండట. రెండు వేల పద్నాలుగులో సివిల్స్ రాసి ips కి ఎంపికైండు. సాహసోపేతమైన సేవలు అందించి ఐదు సార్లు రాష్ట్రపతి పథకాలు, నాలుగు సార్లు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర స్థాయి పోలీస్ పథకాలు, ఇండియన్ ఆర్మీ చీఫ్ పురస్కారం, నార్త్ ఆర్మీ దళపతి పురస్కారం, జమ్మూ కాశ్మీర్ డీజీపీ పురస్కారం, ఏడు సార్లు సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, డీజీపీ పురస్కారాలు అందుకున్నారు. పహల్గాం ఉగ్రదాడి నిందితులపై చేపట్టిన ఆపరేషన్ మహాదేవ్లో కూడా సందీప్ ముఖ్య పాత్ర పోషించిండ్రు. సందీప్ సార్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు డాక్టర్గా చదువుకొని అరే మస్తు మందికి ఆపరేషన్లు చేసి ట్రీట్మెంట్ ఇచ్చి బతికియొచ్చు కదా అనుకున్నా, కానీ ips అయ్యి మీ చదువుని, అంటే ఆ డాక్టర్ విద్యని, మీరు వెళ్ళిన మీరు చేపడుతున్న పాత్రని, అధికారాన్ని సమన్వయం చేసుకుంటూ ఒక్కొక్కరికి సుక్కలు చూపిస్తారు చూడు. మీరు తెలుగు వాళ్ళు అయినందుకు మస్తు గర్వపడుతున్నా, చాలా చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా చదువుకొని దేశానికి సేవ చేయాలనుకునే డాక్టర్లు మన సందీప్ సార్ లాగా నలుగురితో సెల్యూట్ కొట్టించుకుంటుంటే ఇగో మౌలు వీళ్ళు చెప్పిన ఉన్మాదాన్ని డాక్టర్ చదువు చదివిన దాష్టికాలు దేశ ద్రోహాలు చేసి ఈరోజు ఛీ అని వాళ్ళ మతం వాళ్ళు కూడా అసహించుకునేలాగా తయారవుతారు గదనమాట. చదువు సన్మార్గంలో పెట్టుకోవడం వల్ల ఎట్టుంటుంది, దుర్మార్గంలోకి వెళ్ళడం ద్వారా ఎట్టుంటుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇంతకు మీ అందరికీ చాలా క్లియర్గా గీ మదర్ ఆఫ్ సైతాన్ అంటే అర్థమైంది కదా. సైతాన్లన్నిటికీ మించిన పవర్ఫుల్ పాయిజన్, దాంతోనే బ్లాస్ట్ చేయాలనుకున్నారు. సందీప్ సార్ దయ వల్ల గదాన్ని పట్టుకున్నాం. గిట్లాంటి దాష్టికాలు చేసే దుర్మార్గులు గీ దేశంలో ఎక్కువైపోతున్నారు, తస్మత్ జాగ్రత్త. గింతకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నా R voice R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. నిజంగా చాలా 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 ప్రాబ్లమ్స్లో ఉన్నాం, అది మాటల్లో చెప్పలేము. నాకు అర్థమైంది ఏంటంటే ఆర్థిక స్థిరత్వం లేకుంటే అనుకున్నది సాధించడంలో ఎక్కడో వెనకబడతాము అనేది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ నడవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.